హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చిన్న బజ్జీలు అయితే చేస్తున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే బజ్జీలు అయితే చాలా సాఫ్ట్గా, లోపల గుల్లగుల్లగా, పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. దీనికోసం మనం ముందైతే నేను వీడియోలో చూపెట్టిన గిన్నెతోని రెండు గిన్నెల మైదాపిండి అయితే తీసుకున్నాను. అందులో కొద్దిగా ఉప్పు, సోడా వేసి బాగా కలుపుకోవాలి. కున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నామో ఆ గిన్నె నిండా పెరుగు అయితే తీసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో కొన్ని వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. నీళ్ళు అనేవి చూసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి పిండి పలచగా అయితే బజ్జీలు అనేవి సరిగ్గా రావు. ఇప్పుడు పిండిని బాగా కలపాలి. ఎంత బాగా కలపాలంటే పిండిని ఇలా బీట్ చేస్తూ మరి బాగా కలపాలి. దీన్ని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి టమాటా చట్నీ అయితే చేసుకుందాము. నాకైతే ఎక్కువ టమాటా చట్నీ కాంబినేషనే ఇష్టం. పల్లీ చట్నీ కూడా చాలా బాగుంటుంది. అయితే నా స్టైల్లో టమాటా చట్నీ అయితే నేనైతే ఇలా టమాటాలని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇలా టమాటాలన్నిటినీ మంచిగా కట్ చేసుకోవాలి. ఈ టమాటా చట్నీ రెసిపీ అయితే ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత మన కారం ఎంత అయితే తింటామో అంత దానికి సరి చూసుకొని పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. నేను ఇలా మధ్యలోకి విరిచి తీసుకున్నాను. మేము కొంచెం స్పైసీగానే తింటాము, అందుకే పచ్చిమిర్చి అనేది కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక ఐదారు ఎల్లిపాయలు అయితే తీసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టి అందులో కొద్దిగా ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ధనియాలు వేయించాలి. పౌడర్ అయ్యేలాగా వేయించుకోవాలి. స్మెల్ అయితే ఇట్లా బాగా వస్తుంది జీలకర్ర వేయించుతుంటే. ఇవి రెండు వేయించిన తర్వాత ఇవైతే మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొంచెం నూనె వేసి పచ్చిమిర్చి, ఎల్లిపాయలు అయితే వేయించుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత అదే గిన్నెలో అదే ఆయిల్లో మళ్ళీ మనం ముందైతే కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసి బాగా మగ్గనివ్వాలి. ఒకవేళ మీకు పచ్చిమిర్చి కారం అయితే సరిపోలేదు అనుకుంటే టమాటాలు ఉడికేటప్పుడే ఇంకా కొద్దిగా కారపొడి వేసుకోవచ్చు. టమాటాలలోనే కొద్దిగా పసుపు, ఉప్పు అయితే వేసి మెత్తగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ముందు జీలకర్ర, ధనియాలు అయితే మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే తర్వాత కచ్చపచ్చ అనిపిస్తాయి, మంచిగా అనిపించాయి. అందుకే అవి ఫస్ట్ పట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఎల్లిపాయలు అయితే పేస్ట్ పట్టుకోవాలి. ఆలోపు టమాటాలు అయితే ఉడికిపోతాయి, చల్లారి పెట్టుకోవచ్చు. పచ్చిమిర్చి అయితే బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటాలు ఉడికిన తర్వాత టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కన్నా ఇంకా రోట్లో నూరుకుంటే టేస్ట్ బాగుంటుంది, కానీ మా ఇంట్లో రోల్ లేదు. ఎంతో ఈజీగా సింపుల్గా టమాటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటా చట్నీ పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు అలాగే తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు మనం ముందు కలిపెట్టుకున్న మైదా పిండిని అయితే తీసుకోవాలి. చూసారా బబుల్స్ లాగా ఎంత బాగా ఫామ్ అయిందో పిండి. ఇప్పుడు ఇంకొకసారి బాగా కలుపుతూ బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఈ బజ్జీలు అనేవి మనం పిండి కలపడంలోనే ఉంటుంది.
ఇప్పుడు నూనె వేడైన తర్వాత చిన్న చిన్నగా బాల్స్ లాగా అందులో వేసుకొని మంచిగా కాలనివ్వాలి. ఇలా నూనెలోకి పిండి వేయగానే పైకి తేలితే మన బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారుగా ఎంత బాగా వచ్చాయో. ఈ బజ్జీలు వేసేటప్పుడు మాత్రం ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పిండిలో ఏదైనా కొద్దిగా ఇసుక కానీ ఏది వచ్చినా సరే పిండి పేలే ఛాన్స్ ఉంటుంది. అందుకే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఇవన్నీ కాల్చుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అంతే, సింపుల్గా చిన్న బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి. ఒక్కసారి లోపల చూడండి ఎంత గుల్లగుల్లగా వచ్చిందో. చూసారా? ఈ బజ్జీలతో టమాటా చట్నీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.